డాక్టర్ చెప్పినట్లు చేస్తామని పద్మాక్షును సహస్ర ఒప్పేసుకుంటారు. ఈలోపు విహారికి కాస్త మత్తులాగా వస్తుంది కదా, అసలు ఇక నర్సు ఎలాంటి ఇంజెక్షన్ ఇచ్చింది అని చెప్పేసి వెంటనే నర్సుని అడగాలని చెప్పేసి ఈ విధంగా కోపంగా ఇక క్యాబిన్ లోపలికి వెళ్తాడు. ఈలోపు డాక్టర్ సహస్రతో పద్మాక్షితో మీకు ఓకే అయితే ఒక అమ్మాయిని చూసుకుంటే ఆ అమ్మాయి ద్వారా మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉందని డాక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈలోపు విహారీ క్యాబిన్ లోపలికి లోపలికి వెళ్ళి అత్తయ్య అని గట్టిగా అరుస్తాడు. ఇక ఈ విషయం తెలుసుకున్నారేమో అని కంగారుతో పద్మాక్షిను సహస్ర ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఏం చేస్తున్నారు అత్తయ్య ఇక్కడ, అసలు ఏం జరుగుతుంది, మీరు నాకు మత్తింజెక్షను ఇచ్చేలా ఎందుకు చేశారు అని విహారీ పద్మాక్షిని నిలదీస్తారు. ఏమైంది విహారీ, ఎందుకు అలా అంటున్నావు అని అంటుండగా, నాకు జస్ట్ శాంపిల్కి మాత్రమే టెస్ట్ చేస్తా అన్న సిస్టరు ఇప్పుడు నాకు మత్తింజెక్షను మీరు ఇవ్వమన్నట్టు చెప్పింది కదా, మరి దాని గురించి అడుగుతున్నాను అంటుండగా ఈలోపు వెంటనే సహస్ర, అయ్యో బావా నువ్వు పొరపాటు పడుతున్నావు బావా, మత్తింజెక్షన్ ఎందుకు ఇచ్చారంటే కొన్ని కొన్ని టెస్టులకు మత్తింజెక్షన్ ఇస్తేనే ఇక టెస్టులు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి డాక్టర్ చెప్పడం వల్ల అలా చేశాను బావా, అంతేకాని ఇందులో ఏది లేదు బావా అని ఈ విధంగా డాక్టర్కి పద్మాక్షి సైగ చేస్తుంది. అవును సార్, కొన్ని టెస్టులకి ఇలా మత్తిస్తేనే ఇక మాకు విజిబుల్గా అయిపోతుంది సార్, అలా అని చెప్పేసి మత్తు ఇంజెక్షన్ ఇవ్వమని నేనే సిస్టర్కి చెప్పాను సార్ అని ఇక్కడ కాంప్రమైజ్ చేస్తారు. అయినా ఏదో చేస్తున్నట్టుగా అనిపించింది. అబ్బే నీకు తెలియకుండా ఏం చేస్తాను బావా, ఏమి లేదు బావా, నువ్వు పొరపాటు పడుతున్నావు, డాక్టర్కి రిపోర్ట్ల కోసమని అడగడానికి క్యాబిన్లోకి వచ్చాం, డాక్టర్ ఓకే పర్వాలేదు, మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంది త్వరలోనే, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదని డాక్టర్ కూడా చెప్పారు, చాలా సంతోషంగా ఉంది బావా అని విధంగా అనేసరికి విహారీ బయటికి వస్తాడు. Thank God, ఈ విషయం వింటే ఇక నిజం బయటపడిపోతుందను చాలా కంగారు పడ్డాను అని విధంగా అంటుండగా డాక్టర్ వెంటనే ఎలాగైనా సరే మీకు పిల్లలు పుట్టాలంటే వేరే అమ్మాయితోనే మీకు పిల్లలు పుట్టే అవకాశం ఉందని డాక్టర్ చెప్తారు. ఈలోపు వెంటనే ఇక అంబిక అనుకుంటుంది, ఎలా అయితేంది, లక్ష్మి శాశ్వతంగా చూపురాదు, ఎప్పుడైనా లక్ష్మి చేత సంతకం పెట్టించుకోవచ్చు అని అనుకుంటుంది. ఈలోపు విహాన్ని చంపడానికి వీర్రాజు హాస్పిటల్కి వస్తాడు కదా, అదే సమయానికి పద్మాక్షి ఇక డాక్టర్తో మాట్లాడుతుంది కదా, యమున లక్ష్మికి శాశ్వతంగా చూపు రాదని డాక్టర్ చెప్పిన మాటలకు చాలా బాధపడుతూ ఈరోజు తను అన్యం చేసిందో పుణ్యం చేసిందో కానీ దేవుడు మాత్రం తనకి శిక్ష విధించాడు అని విధంగా బాధపడుతూ ఉంటుంది యమునమ్మ.
ఈలోపు వెంటనే వీర్రాజు కత్తి పట్టుకొని విహారి కోసమని రూమ్ రూమ్ చెక్ చేస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే విహార్ని ఈరోజు చంపాలి అని అనుకుంటాడు కదా. ఒక అతను వచ్చి వీర్రాజుకి డాష్ ఇచ్చేసరికి వీర్రాజు చేతిలో ఉన్న కత్తి కింద పడుతుంది. లక్ష్మి రూమ్లో ఉంటుంది కదా, లక్ష్మి వీర్రాజుని చూసి ఏంటి వీర్రాజు ఇక్కడికి వచ్చాడు అని అలా చూసేసరికి వీర్రాజు కింద పడ్డ కత్తిని చేతిలో తీసుకుంటాడు. అంటే ఖచ్చితంగా ఎవరినో చంపడానికే వీర్రాజు ఇక్కడికి వచ్చాడు. వీర్రాజుని ఎవరి కంట పడకుండా వీర్రాజుని ఎలాగైనా ఒక రూమ్లో బంధించాలని ఇక అటు డాక్టర్తో యమున మాట్లాడుతుంది కదా. అప్పుడు మెల్లగా లక్ష్మి బయటకు వస్తుంది. వీర్రాజు వెనకాల వెళ్ళి ఒక దుప్పటేస్తుంది. దుప్పటి వేసి ఎవరు ఎవర్రా ఏదన్నా ఉంటే నా ఎదురుపడి నన్ను డాష్ చేయండి, అంతేకాని దొంగచాటుగా నా మీద దుప్పటేయడం కాదురా అని ఈ విధంగా వీర్రాజు గట్టిగా అరుస్తుండగా ఆ పక్కన రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్లోకి వీర్రాజును ఆ దుప్పటేసుకొని లోపలికి తీసుకెళ్తుంది. ఇక కుక్కను బాదినట్టు లక్ష్మి బాదుతూ ఉంటుంది. లక్ష్మికి అర్థమైపోతుంది విహాన్ని చంపడానికి వీర్రాజు ఇక్కడికి వచ్చాడని లక్ష్మికి అర్థమైపోతుంది. అలా వెంటనే ఎవర్రా ఎవరు నన్ను కొట్టేది అంటుండగా వెంటనే లక్ష్మి వీర్రాజు తల మీద కొట్టేసరికి స్పృహ తప్పుతాడు. వెంటనే లాక్ చేసి బయటకు వచ్చేసరికి వెనక నుంచి విహారి భుజం మీద చేయి వేసేసరికి లక్ష్మి ఒక్కసారి షాక్ అయిపోతుంది. అంటే లక్ష్మికి చూపు వచ్చిందేమో అని చెప్పేసి షాక్ అయిపోతుంది. వెంటనే ఏంటి లక్ష్మి ఇక్కడేం చేస్తున్నావు, అసలే నీకు చూపు రావట్లేదు, శాశ్వతంగా చూపు పోయింది, అసలు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అబ్బే ఏం లేదు బాబు, మీరు ఇక్కడ ఉన్నారేమో అని మీ దగ్గరకు వచ్చాను అని ఈ విధంగా అంటుంది. రా లక్ష్మి ఇంటికి వెళ్దాం అని ఈ విధంగా లక్ష్మిని తీసుకొని వెళ్తాడు. అమ్మా ఇక ఇంటికి వెళ్దామా అని అంటుండగా డాక్టర్తో మాట్లాడాను, ఇక ఎప్పటికీ లక్ష్మికి చూపు రాదని చెప్పాడు అని అంటుండగా అప్పుడు లక్ష్మి నన్ను క్షమించమ్మా, నిన్ను ఇంతలా బాధ పెడుతున్నాను, ఇదంతా అంబికమ్మ బండారం బయట పెట్టడానికే కొన్ని రోజుల నాటకమమ్మ అని మనసులో లక్ష్మి అనుకుంటుంది. పదలక్ష్మి అని చెప్పేసి అలా చేపట్టుకొని తీసుకెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు పద్మాక్షిను సహస్ర ఇద్దరు కలిసి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తారు కదా. పద్మాక్షి సహస్ర ఆలోచిస్తూ అమ్మ ఎలాగైనా సరే బావకు నిజం తెలిసేలోపు ఎవరినైనా తీసుకొచ్చి ఇక ఖచ్చితంగా వాళ్ళ ద్వారా పిల్లలు పుట్టే అవకాశం డాక్టర్ చెప్పినట్టు చేయాలి అని అంటుండగా ఎవరిని తీసుకొచ్చో ఎవరిని తీసుకొచ్చినా కూడా ఇంట్లో అనుమానం పడతారు, ఇప్పుడు ఏం చేద్దామమ్మా, ఇప్పుడు ఇక మనకు హెల్ప్ చేసేది ఎవరు అని ఆలోచిస్తుండగా ఆ సహస్ర నాకోటి గుర్తొచ్చింది. ఏంటమ్మా అది? ఏం లేదు, ఎవరిని ఎందుకు తీసుకురావడం, ఇంట్లో ఉన్న వాళ్ళను వాడేస్తే సరిపోతుంది కదా, ఏమంటున్నావమ్మా? అవును సహస్ర, లక్ష్మిని అయితే ఎలా ఉంటుంది? ఏంటమ్మా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, లక్ష్మి బావ భార్యమ్మా, అసలు నీకు ఎలా చెప్పాలి అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక పద్మాక్షి కూడా ఎలా అయితేంది, విహారికి సహస్రకు పిల్లలు పుట్టాలంటే లక్ష్మినే ఎరవేయాలి, లక్ష్మి భార్య అని ఖచ్చితంగా సహస్రకు తెలుసు, కానీ నాకు తెలియదని సహస్రకు తెలియదు కదా. లక్ష్మిని వాడుకొని లక్ష్మి చేతనే బిడ్డను కని లక్ష్మిని మెడలు పట్టుకొని బయటికి గెంటేస్తే సరిపోతుంది కదా అనే విధంగా పద్మాక్షి మనసులో అనుకుంటుంది. ఏమంటావమ్మా, ఎవరిని ఎందుకైనా పెడితే అందరికీ అనుమానం వస్తుంది, లక్ష్మి ద్వారా నీవు పిల్లల కంటే సరిపోతుంది కదా అని విధంగా అనేసరికి ప్లాన్ బాగానే ఉందమ్మా, కాకపోతే లక్ష్మిని ఇప్పుడు ఎలా తీసుకెళ్లడం అని అంటుండగా లక్ష్మి హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొస్తారు. ఏలోపు ఇక లక్ష్మికి చూపు రాలేనని యమున బాధపడుతుండగా పద్మాక్షి సహస్ర హాల్లోకి వస్తారు. ఏమందత్తయ్యా అని అంటుండగా ఇక బాధపడుతున్న యమున చూసి అదే సమయానికి వసుధ వచ్చి ఏం జరిగింది వదిన, లక్ష్మికి చూపు వచ్చిందా అంటుండగా, లేదు వసుధ, లక్ష్మికి శాశ్వతంగా చూపు రాదని చెప్పారు డాక్టర్ అనేసరికి ఏం మాట్లాడుతున్నావు అక్క అని చారుకేశవ్ అంటాడు. అవును, అసలు లక్ష్మికి చూపు రాదట అనే విధంగా అంటుండగా, పోనీలే వదిన, లక్ష్మికి చూపు రాదనేసరికి ఇక ఆ ఏ దేవుడు లక్ష్మిని ఇలా దయ చూపించట్లేదు, తను చేసిన పుణ్యాలన్నీ ఆ దేవుడికి పాపాలుగా అనిపిస్తుంది అని అంటుండగా, అందరూ క్షమించండమ్మా, మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్న అంబికమ్మ బండారం బయట పెట్టడానికి కొన్ని రోజులు ఈ నాటకం ఆడక తప్పదు అని విధంగా అనుకుంటుంది. ఇక చూపు రాకుండా ఏమవుతుంది అండి, చూపు వచ్చిన వాళ్ళు ఏదైనా చేస్తున్నారా, అయినా ఓ మూలన ఇంత తిండి పడేస్తే ఉంటుంది కదా అని పద్మాక్షి అంటూ ఉంటుంది. అదేంటి అలా మాట్లాడుతున్నావు అత్తయ్య, కనీసం సాటి మనిషి కూడా మాట్లాడలేదు అనే విధంగా విహారి అంటాడు. అప్పుడు వెంటనే పండు లక్ష్మి తీసుకెళ్ళు అనేసరికి వెంటనే పండు లక్ష్మి తీసుకెళ్తాడు. ఏలోపు అంబిక అనుకుంటుంది, అబ్బా నాకు చాలా ఫ్యూస్ఫుల్గా ఉంది, ఎలా అయితేంది లక్ష్మి చేత సంతకం పెట్టిస్తే సరిపోతుంది కదా అని విధంగా అనుకుంటుంది. ఏలోపు పేపర్లు పట్టుకొని లక్ష్మి గదిలోకి వస్తుంది. అయ్యో పాపం లక్ష్మి, ఈసారైనా నీకు చూపు వస్తుందనుకున్నాను, కానీ ఆ చూపు రాలేదు. చూపొస్తే ఖచ్చితంగా ఆఫీస్లో మళ్ళీ అడుగుపెట్టి ఎలాగైనా మళ్ళీ ప్రతి ఒక్క ప్రాజెక్టుకి నువ్వే సైన్ చేసి ఆ ప్రాజెక్టు మన వైపు వస్తుందని ఎక్స్ప్లెయిన్ చేశాను, బట్ నెవర్ ఆ గాడ్ మన వైపు లేడు అని అంబిక అంటుంది. సరే లక్ష్మి, నువ్వు కొన్ని ఫైల్స్ సంతకం పెట్టాలి కదా, దాని గురించి అని వచ్చాను, కానీ ఇంతలో ఈ విషయం తెలిసింది. కళ్ళ కళ్ళొస్తే నువ్వు అన్నీ చూసి పెడతావనుకున్నా, కానీ ఇప్పుడు కళ్ళు లేవు కదా అని అంబిక అంటుంది. పర్వాలేదమ్మా, కళ్ళు లేకుంటేంది, మనసుంది కదా, ఆ మనసును బట్టి ఎలాంటిదైనా అలా చదివి నేను పెట్టగలను అని ఈ విధంగా అంటుంది. ఇదేంటి తెలియదు కదా, మనసుతో చదవడం ఏంటి అని విధంగా అంటుంది కదా. ఈలోపు సరే సంతకం పెట్టని పేపర్ ఇస్తుంది. ఆ సంతకం పెట్టే సమయంలో ఇదేంటమ్మా పేపర్ ఇలా ఉందని అడుగుతూ ఉంటుంది Lakshmi. Lakshmi, ఇది ఆఫీస్ ఫైల్, దానిలో సంతకం పెట్టు, ఒకసారి నేను చదువుతాను. అదేంటి లక్ష్మి, నీకు చూపు లేదు కదా, నేను చెప్పాను కదమ్మా మనసుతో చదువుతానని అని అలా చదువుతుండగా అంబిక షాక్ అయిపోతుంది. ఇది ఆల్రెడీ ఆఫీస్ ఫైల్ కాదమ్మా అనేసరికి అంబిక ఉలిక్కి పడుతుంది. ఏం జరుగుతుందో తెలుసుకుందాం.